హరే కృష్ణ. అందరూ ఎలా ఉన్నారండి? ఈరోజు నా మిద్దె తోటని చూపిస్తాను, పదండి. ఇవాళ అన్ని కూరగాయలు కోసుకుందామని చెప్పేసి మీకు చూపించుతూ కొద్దామని చెప్పి వచ్చానండి పైకి. ఎందుకంటే నేను ఏ రోజుకి ఆ రోజే కోసుకుంటానని చెప్పాను కదా ఫ్రెష్గా. కాకపోతే ఈ వర్షాలకన్నీ మొత్తం అన్నీ కూడా ముదిరిపోతున్నాయి. పైకి ఎప్పుడే కోస్తుంటే మిగిలిపోయినవన్నీ ఇలాగా చూడండి, అప్పుడే పండిపోయాయి వంకాయలు. కాకపోతే ఏమీ కాదండి, వంకాయల పచ్చడి మా అత్తయ్య చాలా బాగా పడతారు. పండు వంకాయతోటి అవి పట్టుకుంటామండి. కాకపోతే మాకు వంకాయలండి, నేను ఇంచుమించు 8 చెట్ల వరకు ఉన్నాయి. అవన్నీ కలిపండి నాకు వారానికి ఒక 2 కర్రీస్ అయితే అవుతున్నాయండి. ఏమన్నా ఒక్కొక్కటి అయితే ఇలా మిగిలిపోతున్నాయి పండిపోయి. వంకాయలు బాగానే వస్తాయండి. ఇవి వర్షాలు పడినా కొల్లడం ఇలాంటివి ఏమీ జరగలేదు. చాలా బాగా వచ్చాయండి వంకాయలు మాత్రం. మిగతా చెట్లన్నీ కూడా పాదులు కుళ్ళిపోవడం ఇవన్నీ జరిగినాయి. దొండపాదు అయితే మొత్తం అంతా కూడా పైకి వచ్చేసిందండి. అదేంటి కోతి వచ్చి మొత్తం కాయలు పాదులు పీకేస్తుందండి. దాంతో అవి మొత్తం అన్నీ పోయాయి. బేరుపాదు ఒకటి, సొరపాదు ఒకటి అండి, మళ్ళీనేమో ఈ పొట్లకాయ పాదు ఒకటి, ఇవన్నీ పోయినాయండి. ఒక్కొక్క పాదు ఎక్కడైనా ఉన్నది ఒక్కొక్క కాయ కాస్తున్నాయండి. అవి మాకైతే వారానికి సరిపోతున్నాయి. ఇంచుమించు ఎన్నండి మాకు ఈ వంకాయలతో పాటు బీరకాయలు అప్పుడప్పుడు వస్తుంది, సొరకాయ ఏదో ఒకటో రెండు అది వస్తుందండి, బొబ్బర్లండి, బెండకాయలు, దొండకాయలు అయితే మొత్తం తీసేసానండి, మళ్ళీ ఇప్పుడు రావాలి. ఈ బొబ్బర్లు మాత్రం అండి చాలా బాగా వస్తున్నాయండి. ఇది మాత్రం ఎంతండి వారానికి మాకు ఇది కూడా 2 కర్రీస్ అవుతుందండి. నేను వంకాయలు బొబ్బర్లు వండుతున్నాను, లేదంటే పొటాటోస్ వేసి వండుతాను. అలా ఏదైనా కంబైన్ అనమాట, ఒకటి అది ఒకటి ఇది అలా. నేనైతే ఏమీ కాయగూరలు అయితే బయట కోయడం లేదండి, కొనడం లేదు. అన్నీ కూడా మొత్తం అన్నీ కూడా ఇంట్లోనే వారానికి సరిపడా పండుతున్నాయి. కాకపోతే బంగాళాదుంపలు ఒకటి, ఉల్లిపాయలు ఒకటి తెస్తున్నాను. అప్పుడప్పుడు చట్నీల కోసం అని పచ్చిమిర్చి. కర్రీస్లోకి అయితే నాకు మా ఇంట్లో కాసేవే సరిపోతున్నాయండి. రోజుకు మహా అయితే 2-3 యూజ్ చేస్తాను కర్రీస్లోకి అయితే. కాబట్టి ఏంటంటే అవే సరిపోతున్నాయి నాకు. బొబ్బర్లు చూడండి ఒక హాఫ్ కిలో అయితే వచ్చినాయండి. నేను కొన్ని కోసాను, ఇవాళ కొన్ని వచ్చాయి. అలాగే బెండకాయలు కూడా అలాగే కోస్తానండి నేను. ఎప్పుడైతే కొంచెం ముదిరిపోతాయి కదా చెట్టుని, బెండకాయలు మాత్రం ఒకసారి ఎప్పుడు కోయను. ఈ బొబ్బర్లు, గోరుచిక్కుడు, వంకాయలు, దొండకాయలు అవైతే ఒకసారి మనకు సరిపడా వస్తాయి చిక్కుడు అవన్నీ. కానీ ఈ బెండకాయలు అలా రావండి.
ఎప్పుడు ముదిరిపోతే అప్పుడే. నేను ఎన్ని చెట్లు, ఇవి కూడా ఒక 8 చెట్లు పెట్టానండి. ఇవి కూడా అలానే వస్తున్నాయి నాకు. అలా 3 టైమ్స్ కోసుకునేసరికి ఒక పావు కిలో వస్తాయన్నమాట. అంటే వారానికి ఒక కర్రీ అయితే అవుతుందన్నమాట. నేను ఈరోజు మీకు చూపించుదామని చెప్పి అన్నీ కోస్తున్నాను. లేకపోతే ఎప్పుడైతే అప్పుడే కోసుకుంటాను. 2 టమాటాలు కోస్తానండి, పచ్చిమిర్చి కోస్తాను, కరివేపాకు కోసుకుంటాను. నాకు ఇవి కర్రీ అయిపోతుందండి. చూడండి ఎన్ని వచ్చినాయో. చాలా చిన్న తోట అండి, కానీ నా ఇంట్లో సరిపడా కాయగూరలు అయితే నాకు వచ్చేస్తున్నాయి. ప్రతి ఒక్కళ్ళు కూడా ఇలా పెంచుకోండి. ఎందుకంటే కొంచెం స్థలమైనా సరిపోతుందండి. ఎక్కువ ఆ మొక్కలు ఈ మొక్కలు పెట్టాల్సిన అవసరం లేదండి. మనకి యూజ్ చేసుకుని మాత్రమే మనం పెట్టుకుంటే సరిపోతుంది. నేను అన్నీ అలానేనండి, 6 నుంచి 8 మొక్కల వరకు నేను పెట్టుకుంటాను నాకు సరిపడా. ఇంకా నాకు ఇంకా బయటకు అటు ఇటు ఇస్తా ఫ్రెండ్స్ కానీ, మా ఆడపడుచు వాళ్ళకని అలా ఒక్కోసారి ఇస్తూ ఉంటానండి. ఇప్పుడైతే కుళ్ళిపోయాయి అన్నీ, అంత ఎక్కువ రావట్లేదు నాకు. దొండకాయలు బాగా వచ్చేవి, అవి కూడా కుళ్ళిపోయాయి కదా. చిక్కుడు చూడండి ఒకసారి ఎంత బాగా వచ్చినాయోనండి. మొత్తం అంతా వర్షానికి దుళ్ళిపోయిందండి. అయినా కూడా ఒకసారి కోసేసరికి పావు కిలో అయితే కంపల్సరీ వస్తున్నాయండి. ఇది మొక్క చిక్కుడు అండి. చాలా బాగా టేస్టీగా ఉంటుందండి చిక్కుడుకాయలు. ఈ మొక్క చిక్కుడు అయితే నేను ఎప్పుడు ఒక 8 నుంచి 10 పెడతానండి. అలాగే ఈసారి చిక్కుడు పాదు కూడా పెట్టుకున్నాను. అది ఇప్పుడిప్పుడే దానికి కూడా పూతొచ్చింది. వర్షానికైతే మొక్కలన్నీ చాలా వరకు పోయాయండి. మళ్ళీ ఇప్పుడు స్టార్ట్ చేయాలి. ఎలా ఉందండి నా మిద్దె తోట? ఆకుకూరలు అయితే నాకు గోంగూర, తోటకూర ఉందండి. అలాగే మెంతికూర కూడా ఉంది, కొంచెమే ఉందండి. చుక్కకూర కూడా పోయిందండి చాలానే. ములగాక ఉందండి, పొన్నగంటి ఉంది. అలా సరిపోతున్నాయండి వారానికి నాకైతే అవి సరిపోతున్నాయి. ఎవరైనా కూడా ప్లేస్ లేకపోయినా కూడా ఉన్న దాంట్లోనే పెంచుకోవచ్చండి మనం. ఎంతో కాదు కొంచెమే. నాకు ఇంకా రేపటి నుంచి అయితే ములగ పూత కూడా చాలా వచ్చింది. వర్షానికి అది కూడా అలాగే అయిపోయింది. ములక్కాయలు కూడా వస్తాయండి. ఎంత హ్యాపీగా ఉంటుందంటే మనకు మనం అంతా ఆర్గానిక్ కదా అండి. మనకు మనం పెంచుకుని మన ఇంట్లోనే మనం పెంచుకుని కోసుకుంటే అది ఆ హ్యాపీనెస్ వేరు. అలాగే మనం హెల్తీగా ఉంటామండి. కాబట్టి ఎవరికైనా కొంచెం ఉన్నా కూడా పెంచుకోండి మొక్కలు. నేనైతే ఇప్పుడు 10 ఇయర్స్ నుంచి పెంచుకుంటున్నానండి. యూట్యూబ్ అయితే ఒక 4 ఇయర్స్ బ్యాక్ మొదలుపెట్టాను. అందరూ అంటుంటే నాకు ఈ వీడియోస్ తీయడం ఏమీ తెలిసేది కాదు, అందరూ చెప్తేనే మొదలుపెట్టాను. కానీ కరోనా వచ్చి అప్పుడు మానేశాను. మళ్ళీ ఇంకో అంటే అక్టోబర్కి నెల అవుతుంది. అందరూ సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. అలాగే లైక్ చేయండి, వీడియోస్ నచ్చితే షేర్ చేయండి. నా వీడియోస్ ఎలా ఉన్నాయో కామెంట్ చెప్పండి మీరు. అలాగే అందరికీ కూడా వీలైనంత వరకు అందరూ పెంచుకోండి.
అలా పెంచుకుంటేనే మనకి హెల్త్‌కి హెల్త్ అండి. ఎందుకంటే మనం సాయంత్రం కూడా వస్తాము. పైన కూడా వాకింగ్ చేయడం అని, లేదంటే ఈ మొక్కల పనే సరిపోతుందండి. చాలా పనండి. మనకి చాలా అందరూ కూడా యోగాలు చేయాలి అది ఇది అంటారు కదా! కానీ ఇందులోనే మనకి చాలా వరకు హెల్తీగా ఉంటామండి మనం. ప్రొద్దుట సాయంత్రం వచ్చి అన్నీ చేస్తే చూడండి ఎన్నో వచ్చినాయో. బొబ్బర్లు వచ్చాయండి. వంకాయలండి, బెండకాయలు, అవి దొండకాయలు, బెండకాయలు కాదండి దొండకాయలు, చిక్కుడుకాయలు. బాగున్నాయి కదా అండి. మీరు కూడా పెంచుకోండి.